BRR Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రంలోని స్థానిక పచ్చిపాల రామనాథమ్మ జడ్పీ బాలికల హైస్కూల్ నందు 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు వైఎస్ ఎంపీపీ శివుని నరసింహులరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇందులో భాగంగా స్కూల్ 10వ తరగతిలో మండలం ఫస్ట్ తెచ్చుకున్న బాలికకు మరియు స్కూల్ సెకండ్, థర్డ్ వచ్చిన బాలికలకు తెచ్చుకున్న ముగ్గురు విద్యార్థులకు ఒక విద్యార్థికి 10,000 రూపాయల చొప్పున నగదు పురస్కారం అందజేశారు. మరియు స్థానిక క్రికెట్ హెడ్ మాస్టర్ నరసింహారావు 10వ తరగతిలో మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు 50,000 రూపాయలు మరియు కొంతమంది టీచర్లు దాతల సహకారంతో 10వ తరగతిలో అత్యధిక మార్కులు తెచ్చిన విద్యార్థినికి పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు వైఎస్ ఎంపీపీ శివుని నరసింహారెడ్డి మాట్లాడుతూ, ఈ పాఠశాల నుంచి జిల్లా ఫస్ట్ వస్తే 1,00,000 రూపాయలు, నియోజకవర్గ ఫస్ట్ వస్తే 50,000 రూపాయలు మరియు స్కూల్ ఫస్ట్, సెకండ్ వచ్చిన విద్యార్థులకు ప్రతి సంవత్సరం పురస్కారం అందజేయడం జరుగుతుందని, సుమారు 2008వ సంవత్సరం నుంచి విద్యార్థులకు పురస్కారం అందజేస్తున్నానని, ఎంతమంది విద్యార్థులు ఈ స్కూల్ నుంచి జిల్లా ఫస్ట్ వస్తే అంతమందికి 1,00,000 రూపాయలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ నిర్మలానంద బాబా, ఎంపీడీఓ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా అలాగే చదువుకొని, అలాగే మార్కులు తెచ్చుకొని, అలాగే ఒక డయాస్ మీద, ఇంతకన్నా పెద్ద డయాస్ మీద మంచి బహుమతి అనేది తెచ్చుకోవాలా అనే ఇన్స్పిరేషన్ మీలో కూడా కలుగుతుంది అనే ఉద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశారు. అదే వాళ్ళను పిలిచి ఎక్కడో ఒక దగ్గర ఆఫీస్ రూమ్లో పిలిచి ఇచ్చేయచ్చు, అదేం పెద్ద పని కాదు. వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, ఇచ్చిన వాళ్ళకి సంతోషంగా ఉంటుంది అట్లాగనే. కానీ ఎందుకు ఆర్గనైజ్ చేసి చేస్తున్నారు అని అంటే, మీరు కూడా బాగా చదువుకొని, మంచి మార్కులు తెచ్చుకొని, కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ప్రతి ఎగ్జామ్కి అటెండ్ అయ్యి, వెనకాల వాళ్ళు చదువుకో, ఇటు పక్క చూడండి కాస్త, మీరు కూడా అదే రకంగా చదువుకొని అదే స్ఫూర్తి కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా మంచి మార్కులు తెచ్చుకొని బాగా చదువుకుంటారని చెప్పని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోటీ అనేది లేదా లక్ష్యం అనేది ఒకదానిని కానీ ఏర్పాటు చేస్తే ఆ లక్ష్యాన్ని అధిగమించడానికి చాలామంది ప్రయత్నిస్తారు. అలా లక్ష్యాన్ని కానీ ఏర్పాటు చేస్తే ఆ చేసిన లక్ష్యాన్ని సాధించిన వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి సంతృప్తి కలిగించే విధంగా బహుమతి ఒకటి ఇచ్చినట్లయితే అది ఇంకా కొంతమందికి స్ఫూర్తిని అవుతుందనేటువంటి ఒక ఉద్దేశంతో ఆయన ఒక 50,000 రూపాయలు మీ పాఠశాలకు డొనేట్ చేయడమే కాకుండా మిగతాటి మన శివుని నరసింహారెడ్డి గారు, ఈయన ఈ స్కూలు, జేబీఆర్ స్కూలు, ఈ రెండు స్కూల్లో ఎట్లాంటి పిల్లలకు సంబంధించిన కార్యక్రమం అయినా గత కొన్ని సంవత్సరాలుగా, ఈ ఒక్క సంవత్సరం గురించి కాదు, గత కొన్ని సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి అవసరం ఉంది పిల్లలకి, ఏ రకమైనటువంటి సహాయం చేస్తే పిల్లలకి ఉపయోగపడుతుంది అని చెప్పని ఉపాధ్యాయులు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ చెప్పిన.
76లో 10th class fail అయ్యాను. దాదాపు ఎన్ని సంవత్సరాలు చూడండి, మన టీఎన్సీలో 10th class fail అయ్యా 76లో. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఫస్ట్ క్లాస్ పిల్లలకి ఎక్కడ ఎక్కడ ఒక్కొక్కరికి ఇచ్చేవాడిని. తర్వాత ఈ మార్కులు వచ్చిన తర్వాత ముగ్గురు నలుగురికి ఇమ్మన్నారు. నిన్న టీఎన్సీలో నలుగురికి ఇచ్చాను, ఇక్కడ ముగ్గురికి ఇస్తున్నా. దీనివల్ల మీకు ఉపయోగం ఏం లేదు. పోటీతత్వం పెరుగుద్ది, పిల్లల్లో అందరూ పాస్ అవ్వాలి, అందరూ ఉన్నత స్థాయికి పోవాలని ఒక సంకల్పం నాది. ఈ 10,000తో మీకు ఏదో జరిగిపోద్దని కాదు, మరి వాళ్ళు తీసుకున్నారు కదా, మనం కూడా తీసుకోవాలి, మనం కూడా చదవాలి, పోటీతత్వం పెరగద్దనే ఉద్దేశంతో నేను 2007లో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశాను. నేను మొన్న కూడా మీకు మొన్న ప్రోగ్రాం కూడా వచ్చినప్పుడు కూడా చెప్పాను మేడంకి, మేడం ఒకవేళ మీ పార్టీలో లేకపోయినా మా పక్క మేము ఓడిపోయినా కూడా నేను కంటిన్యూ చేస్తాను, నేను ఉన్నంతకాలం ఇస్తాను చెప్పా. 160 మంది కానీ ఫస్ట్ క్లాసులు వస్తే 10,000 లెక్కన 160 మందికి ఇస్తా. కానీ పోయినసారి కూడా చెప్పా రూమ్లో, రాజా నియోజకవర్గ స్థాయిలో వస్తే 50,000, జిల్లా స్థాయిలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పా. ఏ రాలా, మండలంలోనే వచ్చారు. ఇప్పుడు కూడా మీరు ఫస్ట్ వచ్చారు, జేబీఆర్ సెకండ్ వచ్చారు. బాగా స్టడీ చేసి ఈ స్టడీ మీకు ఐఏఎస్కి ఐపీఎస్ కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు చదువుకుంటారని ఆశిస్తూ, మళ్ళీ నియోజకవర్గ స్థాయి కానీ జిల్లా స్థాయి వచ్చిన వాళ్ళకి నేను ప్రైజు ఇప్పుడు ప్రకటించడం బాగాలేదు, అంటే అంతమందికి ఇస్తానని చెప్పా. కాకపోతే మన నియోజకవర్గ స్థాయిలో కానీ ఫస్ట్ మార్కులు వస్తే 50,000 ఇస్తాను, జిల్లా స్థాయిలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తా ఒక్కరికే. లేకపోతే సాధారణంగా అయితే నేను ఇచ్చే ముగ్గురుకో నలుగురికో ప్రతి సంవత్సరం నేను ఉన్నంతకాలం ఖచ్చితంగా మీకు ఇస్తానని కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.